హాయ్ అండి, welcome back to my channel start my recipe. ఈరోజు మనము మంచి సాంబార్ చేసుకుందాము. సొరకాయ ముల్లంగి వేసుకొని సాంబార్ అయితే పెట్టుకుందాం. ఇప్పుడు మనము
కందిపప్పును కడుక్కొని మనం ఇప్పుడు కుక్కర్లో ఉడకబెట్టుకుందాము. కడుక్కున్నాం కదా, అందులో నీళ్ళు పోసుకున్నాము. కుక్కర్ మూత పెట్టేసుకొని స్టవ్ మీద పెట్టేసుకుందాము. ముల్లంగి సొరకాయ తొక్క తీసుకొని కట్ చేసుకొని పెట్టుకుందాము. చూడండి, సొరకాయ కానీ తొక్క తీసేసుకొని కట్ చేసి పెట్టేసుకున్నాను. స్టవ్ ఆన్ చేసుకొని బాండ్లీ పెట్టుకున్నాను. బాండ్లీ హీట్ ఎక్కింది కదా, ఇప్పుడు అందులో తగినంత ఆయిల్ పోసుకున్నాను. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇప్పుడు మనం ఆవాలు వేసుకున్నాము. ఆయిల్ హీట్ ఎక్కింది, చిటపటలాడుతున్నాయి కదా. ఇప్పుడు మనం అందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న అల్లము వెల్లుల్లి వేసేద్దాము. వెల్లుల్లి అయితే నేను అలాగనే వేస్తున్నాను. అల్లము వెల్లుల్లి బాగా వేగితే సాంబార్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు అందులోనే ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసుకున్నాం కదా, బాగా ఫ్రై కానిద్దాము. ఇప్పుడు అందులోనే ఉల్లిపాయల ముక్కలు, పచ్చిమిరపకాయలు వేసుకుందాము. ఒకసారి కలుపుకుందాము. ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిరపకాయలు వేసినాక ఈ సాంబార్ హోటల్ స్టైల్ చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం అందులో ముల్లంగి కట్ చేసి పెట్టుకున్నాం కదా, ముక్కలు వేసేసుకుందాము. అందులోనే క్యారెట్ ముక్కలు క్యారెట్ ముక్కలు ముల్లంగి వేసుకున్నాం కదా, ఒకసారి కలిపేసుకుందాము. చూడండి, క్యారెట్ ముక్కలు ముల్లంగి ముక్కలు బాగా ఫ్రై అయితే చాలా టేస్ట్ ఉంటుంది. కలుపుకున్నాం కదా. ఇప్పుడు మనము సొరకాయ కట్ చేసి పెట్టుకున్నాం కదా, వేసేసుకుందాము. అందులోనే టమాటా ముక్కలు సరి కలుపుకుందాము. వెజిటబుల్స్ అన్నీ వేయడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిది, టేస్ట్ బాగుంటుంది. ఒకసారి బాగా అంతా కలిపేసుకుందాము. మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు ఉడికించుకుందాము. ఇప్పుడు మనం మూత తీసి చూద్దాము. బాగా ఫ్రై అయినాయి చూడండి.
ఒకసారి అన్నీ కలుపుకుందాము. అందులో మనము జీలకర్ర పొడి, సాల్ట్ వేసాము కదా, ఒకసారి కలిపేసుకుందాము. కలుపుకున్నాం కదా, ఇప్పుడు మనము మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాలు ఉడకనిద్దాము. ఇప్పుడు మనం మూత తీసి చూద్దాము. ఒకసారి కలుపుకుందాము. అన్ని వెజిటబుల్స్ వేయడం వల్ల కలర్ఫుల్గా కనిపిస్తుంది చూడండి. ఇప్పుడు మనం అందులో సాంబార్ పొడి వేసుకుందాము. చింతపండు గుజ్జు తీసి పెట్టుకున్నాను నేనైతే, అవి వేసేసుకుందాము. అందులోనే తగినన్ని నీళ్ళు పోసుకుందాము. ఇప్పుడు ఒకసారి కలుపుకుందాము. నీళ్ళు వేసినాక కలుపుకున్నాం కదా, మూత పెట్టుకొని ఉడకనిద్దాము. ఇప్పుడు మనం మూత తీసి చూద్దాము. వావ్, చాలా బాగుంది చూడండి ఉడుకుతుంటేనే. ఇప్పుడు మనము కందిపప్పును ఉడకబెట్టుకున్నాం కదా, ఇప్పుడు కుక్కర్ మూత తీసి చూద్దాము. వావ్, కందిపప్పు అయితే బాగా ఉడికిపోయింది చూడండి. మరీ మెత్తగా ఉడికిపోకుండా ఉంటే చాలా బాగుంటుంది. మరీ మెత్తగా ఉడికిపోతే రసంలాగా అయిపోతుంది కదా. చూడండి, ఇలా పప్పు పప్పుగా ఉంటే కందిపప్పు చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక ఉడకబెట్టుకున్న కందిపప్పును వేసేసాం కదా, ఒకసారి కలిపేసుకుందాము అంతా. చూడండి, బాగా ఉడికిపోయింది. ఒకసారి కలిపేసుకుందాం బాగా. మంచి స్మెల్ అనేది వస్తుంది సాంబార్ అయితే. లాస్ట్లో కొత్తిమీర వేసేసుకుందాము. చాలా బాగుంది సాంబార్. స్టవ్ ఆఫ్ చేసుకుందాము.
ఎంతో టేస్ట్గా ఉండే ముల్లంగి క్యారెట్ సొరకాయ సాంబార్ అయితే చాలా బాగా వచ్చింది. చపాతీ లేకైనా రైస్ లేకైనా చాలా బాగుంటుంది. అలాగే ఈ సాంబార్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ అయితే పెట్టండి ఎలా వచ్చిందనేసి.